హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు ఏ రకమైన రంగులు గెలుస్తాను ఇది వీడియో అయితే తెలియజేస్తానండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చివరి వరకు అయితే చూడండి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఇది ఏ విధమైన పని దానిని కానీ లేదంటే చూడాలని కానీ ఎంకరేజ్ చేస్తున్నట్టు కాదండి కేవలం పురాతన కాలం నుండి ఉన్న కుక్కటి శాస్త్రం మాత్రం కానీ తెలియజేయడం అయితే జరుగుతుంది మీరు అదైతే గ్రహించాలి ఇక డేట్ వచ్చేసి నాలుగో తేదీ అండి ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఇక రోజు వచ్చేసి గురువారం అండి ఈరోజు జామ్ వచ్చేసి ఉదయం ఆరు గంట పదిహేను నిమిషాల నుంచి ఎనిమిది గంట ముప్పై నిమిషాల వరకు కాకి చూపు కలిగిన నెమలనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి మధురజాములో చూపుకైనా ముసుకైనా జోడికైనా వేటికైనా సరే జామ్లో మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగు చూస్తే కాకి నెమలు పచ్చకాకులు గట్టి కాకులు నెమలి రసంగులు నెమల మైదాలు నెమల అబ్రాసులు నల్లబొట్ల సేతువాలు నెమల సేతువాలు నెమల డ్యాగులు కాకి డ్యాగులు నెమల పింగల్ ఇవన్నీ కూడా మదురజాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చండి మీరు ఇక ఇక్కడ ఓడిపోయే రంగులు చూస్తే కోడి డాగలు కోడి పింగళ్ళు కోడి నెమళ్ళు కోడి పూలాలు కోడి కెక్కెరలు కోడి రసంగులు కోడి అబ్రాసులు కోడి మైరాలు ఎర్రబుట్లు సేతువాలు కోడి సేతువాలు ఇవన్నీ మొదటి జామ్లో ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు వీటిని అయితే ఉపయోగించకండి ఇక రెండో జాము వచ్చేసి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు అండి కోడి చూపు గల పింగళ్ళు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోడికైనా వేటికైనా సరే రెండో జామ్లు వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగులు చూస్తే కోడి పింగళ్ళు కోడి కాకులు కోడి పూలాలు కోడి సేతువాలు కోడి మైలాలు తెల్ల కోడి కక్కెరలు కోడి పచ్చి కాకులు కోడి రసింగులు కోడి సవలాలు ఇవన్నీ కూడా రెండో జోన్లు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్రా మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక్కడ ఓడిపోయే రంగులు చూస్తే కాకి డ్యాగులు కాకి నెమలు నెమలి డ్యాగులు నెమలి రసింగులు నెమలి అబ్రాసులు నెమల సేతువాలు నెమల కక్కెరలు నెమల మైలాలు తుమ్మిదల కాకులు పచ్చి ఇవన్నీ కూడా రెండో జాం టైంలో ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు రెండో జామ్ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి ఇక మూడో జోమ్ వచ్చేసి పది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట వరకు అండి మూడో జోమ్ టైంలో కాకి చూపు గల డ్యాగులు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోలికైనా వీటికైనా సరే వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగులు చూస్తే కాకి డ్యాగులు కాయక డ్యాగ పర్రాలు ఎరుపుమించిన గట్టి కాయకులు ఎర్ర మైదాలు ఎర్ర అబ్రాసులు రసంగి డాగులు గంధం మచ్చలు ఇవన్నీ కూడా మూడో జాములు విజయాలు అయితే సాధిస్తే కాబట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు ఓడిపోయే రంగులు చూస్తే కోడి పింగళ్ళు కోడి కాయకులు కోడి నెమళ్ళు కోడి రసింగులు కోడి సేతువాలు కోడి పూలాలు నల్ల కక్కెరలు కోడి మైలాలు ఇవన్నీ కూడా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీటిని అయితే ఉపయోగించకండి మూడో జాము టైంలో ఇక నాలుగో జోమ్ వచ్చేసి ఒంటి గంట నుంచి మూడు గంటల పదిహేను నిమిషాల వరకు అండి నెమరు చూపు పింగళ్ళు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోరుకైనా వీటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు నాలుగో గెలిచే రంగులు చూస్తే నెమల పింగళ్ళు తెల్ల నెమలు తెల్ల సేతువాలు పాల అబ్రాసులు నెమల పింగల రసంగులు నెమల పింగల అప్రాసులు నెమల పూలాలు నెమల పూలాలు గౌడు డ్యాగులు ఇవన్నీ కూడా నాలుగో జోలైనా ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇంక ఇక్కడ ఓడిపోయే రంగులు చూస్తే కోడి కాయకులు కోడి డ్యాగలు కోడి మైలాలు కోడి కక్కెరలు నల్లబొట్లు కోడి సేతువాలు కోడి పింగళ్ళు కోడి పచ్చి ఇవన్నీ కూడా నాలుగో జాములో ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీటిని అయితే ఉపయోగించకండి ఇక చివరికి ఐదో జామండి మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు చూపుగా డ్యాగలు అనేవి ఎక్కువగా విజయాలైతే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోలికైనా వీటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక్కడ గెలిచే రంగులు చూస్తే కోడి డ్యాగులు ఎర్రకోడి కక్కెరలు ఎరుపు మించిన కోడి కాయకులు ఎర్రబొట్లు సేతువాలు కోడి సేతువాలు కోడి గేరువాలు ఎర్రకోడి మైరాలు కోడి రసంగులు కోడి నెమలు కోడి ఎర్ర అబ్రాసులు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్రా వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక్కడ ఓడిపోయే రంగులు చూస్తే కాకి నెమలు నెమలి పచ్చికాకులు నెమలి రసంగులు నెమలి అబ్రాసులు నెమల సేతువాలు నెమలి పింగలు కాయకి డ్యాగ ఇవన్నీ ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కట్ వీటిని అయితే ఉపయోగించకండి ఈ విధంగా నక్షత్రము జాము రంగులు అన్నీ చూసి అయితే ఉపయోగించండి ఖచ్చితంగా విజయాలు అయితే సాధిస్తాయి